ఆధ్వర్యంలో ఉచిత సహాయ ఉపకరణ సభకు నమస్కారం అండి ఇక్కడ విచ్చేసిన నమస్కారం పెద్దలందరికీ నమస్కారం చాలా పుణ్యం చేసుకున్నారని అనుకోవచ్చు ఎందుకంటే అలిం కోసం తర్వాత నన్ను కూడా ఆహ్వానించినందుకు నేను కూడా ఎంతో ఖర్చు పెట్టి వీళ్ళు చేస్తున్నారు తర్వాత ఇక్కడ ఎవరు కూడా ఇంతమంది ఉన్నారు అన్నది ఇక్కడ చూస్తే తెలుస్తా ఉంది ప్రత్యేకంగా మీ కోసం ఉద్దేశం ఇంతకంటే ఎక్కువ మాట్లాడలేనండి సార్ గారు కొంతమంది మార్నింగ్ ఇక్కడికి నేను వచ్చినప్పుడు జరుగుతాయి వికలాంగ ఎంతోగానో ఉపయోగపడే వినికిడి యంత్రాన్ని ఆలింకో ప్రతినిధి స్పెషలిస్ట్ ఆర్థికంగా కొట్టండి ముఖ్య అతిథులు వారు ఆయన పెట్టిన తర్వాత ఎంత బాగా వినపడుతుందో ఆయనతో సంభాషిస్తున్నారు నిజంగా చాలా సంతోషం వారి ముఖంలో మీరంతా చూడలేకపోతున్నారు కానీ వారు మోపూరి ఓబులేస్ అందుకున్నారు వారికి సందర్భంగా ముఖంలో ఎంత ఆనందాన్ని చూడొచ్చా మనం వాళ్ళ నానమ్మ గారు తనకి మోటార్ రైసైకిల్ అండ్ రైసైకిల్ గట్టిగా సంపదగొట్టండి మీరు రోడ్ల మీదకొచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలని అసిస్టెన్స్ ఫర్ డిసేబుల్డ్ పీపుల్ సో ఈ ప్రోగ్రామ్ కింద మన జమ్మల్మడుగు డివిజన్ ఒక ఆస్పిరేషనల్ బ్లాక్ గా గుర్తించడం జరిగింది సో ఈ ఆస్పిరేషనల్ బ్లాక్ కింద జమ్మల్మడుగు డివిజన్ లో జిల్లా యంత్రాంగం యొక్క సహాయంతో డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు క్యాంప్స్ అనేవి ఏర్పాటు చేయడం జరిగింది సో ఈ క్యాంప్స్ వేరియస్ ప్లేసెస్లో జరిగ జరిగాయి ఈ క్యాంప్స్లోనే కొంతమంది లబ్ధిదారులను గుర్తించడం జరిగింది ఇలా జమ్మలమడుగు డివిజన్కి సంబంధించి టోటల్గా జమ్మల మడుగు కాన్స్టిట్యున్సీ అండ్ ప్రొద్దుటూరు కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించి వెయ్యి రెండు వందల ముప్పై ఐదు లబ్దిదారులను గుర్తించడం జరిగింది వాళ్ళకి సహాయ ఉపకారాలు ఇచ్చే ఇటువంటి కార్యక్రమాన్ని జమ్మలమడుగు బ్లాక్లో చేపట్టడం ఎంతో ఆనందంగా ఉంది ఈ పథకం ద్వారా మనం సహాయ పరికరాలే కాకుండా మీకు ఈ ఉపకరాల ద్వారా అంటే ఒక ఆత్మస్థైర్యం అనేది మీకు కల్పించడం ఇది వన్ ఆఫ్ ద మేజర్ ఎయిమ్ ఆఫ్ ద గవర్నమెంట్ ఈరోజు నవంబర్ ట్వంటీ సిక్స్ వీఆర్ సెలబ్రేటింగ్ అస్ నేషనల్ కాన్స్టిట్యూషన్ డే అంటే ఈరోజు మనం వీ అడాప్టెడ్ అవర్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ అలాంటి కాన్స్టిట్యూషన్లో వన్ ఆఫ్ ద మేజర్ గోల్ ఏంటంటే ఈక్వాలిటీ ఈక్వాలిటీ సామాజిక న్యాయం అలాగే అందరికీ డిగ్నిఫైడ్ అండ్ ఈక్వల్ ఆపర్చునిటీస్ అనేవి ప్రొవైడ్ చేయాలన్నది ఒక ముఖ్య అంశం మన కాన్స్టిట్యూషన్లో అలాంటి ఈ రోజున మనం ఈ కార్యక్రమం ప్రొద్దుటూర్ కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఇది జరుపుకోవడం అనేది ఎంతో ఆనందంగా ఉంది సో మీ అందరికీ ఈ కాన్స్టిట్యూషనల్ వాల్యూస్ని మనకు అప్హోల్డ్ చేస్తూ ఆర్ సెలబ్రేటింగ్ ఎ ప్రోగ్రామ్ విచ్ ఈస్ గివింగ్ ఈక్వాలిటీ అంటే మీ అందరికీ ఈ సమానత్వాన్ని కల్పించేందుకు ఈ సహాయ ఉపకరణాలు మీకు ఎంతో తోడ్పడతాయి సో ఈ ఉపకరణాలని మీరు ఉపయోగించుకుంటూ మీరు మీలోని ఆత్మస్థైర్యాన్ని పెంచుకుంటూ మీ అందరూ ఈ దేశానికి అందరితో సమానమే అని చెప్పడమే ఈ యొక్క ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం అలాగే ఈరోజు ఈ కార్యక్రమంలో లబ్ధిదారులను చూసి ఎంతో ఆనందంగా ఉంది సో మీరందరూ కూడా ఇక్కడికి విచ్చేసి మీకు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఎక్విప్మెంట్స్ అనేవి ఇక్కడ ఆల్మోస్ట్ సిక్స్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ బెనిఫిషరీస్ ఇక్కడ అసెంబ్బుల్ అయి ఉన్నారు సార్ ఈ ఆరు వందల యాభై మంది లబ్ధిదారులకి కూడా మనకు ముప్పై ఏడు టైప్స్ ఆఫ్ డిఫరెంట్ అసిస్టివ్ డివైజెస్ అనేవి మనం ఇక్కడ ఇస్తున్నాము సో ఆ డివైజెస్ లో మేజర్ డివైజెస్ వచ్చి మనకి మోటార్ సైకిల్స్ ట్రై సైకిల్స్ క్రచెస్ అలాగే బ్రెయిలీ కిట్స్ అండ్ హియరింగ్ ఎయిడ్స్ ఇవన్నీ కూడా డిఫరెంట్ క్యాంప్స్ ద్వారా ఐడెంటిఫై చేసిన లబ్ధిదారులందరికీ కూడా ఈరోజు అలిమ్కో సంస్థ ద్వారా ఆర్టిఫిషియల్ లిమ్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ వాళ్ళు ఉచితంగా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్తో ఈ ఈ సహాయ ఉపకరణాలన్నిటిని కూడా మనం పంపిణీ చేయడం జరుగుతుంది సార్ దేవుడు మొదలని మా అందరికీ అన్ని రకాల పనులు చేసుకునేచ్చాడు మీకు దేవుడు ఒక వికలాంగత్వం ద్వారా ఇబ్బందులు పడే పరిస్థితి ఇచ్చినారు కానీ వికలాంగు కూడా చాలా మంది నిపుణత కలిగే అన్ని రకాల కాళ్ళతోనూ చేతులు లేకపోయినా రాసే పరిస్థితుల్లో ఉంటాయి వాడు కాబట్టి దేవుడు మీకు కొద్దిగా చిన్న చోటు అనేది ఆలోచన చేయకుండా భవిష్యత్తులో మేము ఉన్నత స్థాయికి చేరుకోవాలి అన్ని రకాల బాగుండాలనే వాళ్ళ ఆలోచనతో మంచి మనసుతో నిరంతరం దేవుని ప్రార్థించండి ఏ కులాలు మతర వాళ్ళైనా వారి వారి దేవుణ్ణి ప్రార్థన చేసుకొని స్వామి నాకు జన్మ ఇచ్చినాము మరొక మళ్ళీ జన్మ అంటుంటే నాకు మంచి వికలాంగత్వం లేని అన్ని దృఢమైన శారీరకంగా మనిషిగా నాకు గుర్తించాలని కోరుకోండి కాబట్టి ఈ ప్రభుత్వం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం రెండు రెండు ప్రభుత్వాలు కూడా ఎక్కడెక్కడ అనేది రాకుండా ఉన్నారో అన్ని భారతదేశంలో అన్నారో సంబంధాలు ఉండాలి మంచి ఆలోచనతో ప్రభుత్వము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజల కోసం అనేది ఎన్నో రకాల ప్రణాళికలు రూపొందించి ముందుకు తీసుకోవడం జరుగుతూ ఉంది కాబట్టి ప్రభుత్వాలు ప్రభుత్వం అంటే ఎక్కడ మీకు అందరికీ తెలియదు ప్రభుత్వం ప్రజల చే ఎన్నుకోబడిన ప్రభుత్వంలో ఎమ్మెల్యేలు ఎంపీలు దేశాన్ని పరిపాలిస్తున్నారు కాబట్టి మీ నిర్ణయం చాలా కీలకమైన ఎన్నికల్లో కాబట్టి మీరు ఎందుకు మధ్య కొంత ఎవరు డబ్బులు తీసుకోవడమే కానీ ఓట్లేసామనే పరిస్థితికి పైన గొప్పకాలం మీ భవిష్యత్తు ఐదు సంవత్సరాలు భవిష్యత్తును ఓట్ అనే రూపకంగా మీ ప్రతినిధి ఎన్నుకొని ప్రతినిధి మీకు అందరికి సేవ చేయాలనే దానికోసం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ప్రభుత్వానికి డబ్బు ఎక్కడి నుంచి రాదు చాలా మంది ఎక్కడన్నా స్థానాలు ఇస్తున్నారు ఇస్తున్నారు అనుకుంటుంటారు అది కరెక్ట్ కాదు మనము కొనే ప్రతి వస్తువు మీద ప్రభుత్వానికి ట్యాక్స్ పోతాయి బియ్యం కొను కలివెడలు కొను బట్టలు కొను బంగారు కొను ఏ ఇనుము కొను సిమెంట్ కొను ప్రతి ఒక్క దాని మీద కూడా ట్యాక్స్ వస్తుంది ఆ ట్యాక్స్ చేయకపోతుంటే ప్రభుత్వం నడుస్తుంటారు ప్రభుత్వంలో ఎవరైనా కూడా ఒక పది లక్షల రూపాయలు ఒక మంత్రి కాని ఎమ్మెల్యే కాని ఒక అధికారి కాని సంపాదించిన అంటే అది నీ డబ్బు ప్రజల డబ్బు అది కాబట్టి మీరు వికలాంగులు ఈరోజు భారతదేశ రాష్ట్ర ప్రభుత్వం కలిసి ఈ వికలాంగులకు మరియు వస్తువులు మీకు పంపిణీ చేయడం జరుగుతారండి కాబట్టి మీరు అందరూ కూడా భవిష్యత్తులో మంచి ఆలోచనతో చైతన్యంతో వరకు ప్రజలకు సాయం చేయాలనేది అనుకుని మంచి మనసుతో నిరంతరం దేవుని ప్రార్థించండి ఆ దేవుణ్ణి ప్రార్థిస్తే భవిష్యత్తు రకరకాల మతాలు ఉంటాయి కాబట్టి ఎవరైనా కూడా ప్రపంచానికి అంతా ఒకటే దేవుడు కాబట్టి అందరూ కూడా మంచి మనసుతో దేవుని ప్రార్థించి ప్రభుత్వం ఇచ్చే ఈ చిన్న చిన్న ఉపకరణాల ద్వారా మీరందరూ ఆర్థికంగా బలోపేతం కావాలని మీరందరికీ ఒక సూచన ఏముంది అంటే పిల్లలకు ఆస్తులు సంపాదించి ఇచ్చిపోవాలనుకోవడం అనేది కరెక్ట్ కాదు పిల్లలకు మంచి విద్యను అందించాలి వాళ్ళు మంచి విద్యార్థులుగా పెద్దలుగా దేశానికి బావి పౌరు పౌరులుగా పెరిగితే వాళ్ళే దేశాన్ని నవించగలిగే శక్తి వాళ్ళే బాగా చదివిస్తే వాళ్ళే పని మందిని పోషించగలుగుతారు వాళ్ళకి డబ్బులు సంపాదించి ఇచ్చి ఆస్తులు ఇయ్యాల గౌరీయాల ఇల్ ఇయాలనే కరెక్ట్ కాదు పిల్లల్ని బాగా చదివించి మంచి ఉన్నత స్థాయిగా తీసుకొని పోయే ప్రయత్నం పది తల్లి తల్లి చేయాల్సిందిగా కోరుకుంటూ